మన మాటల్లోనే ఇంకో మాట, ఇక్కడ ఈకో రెస్టారెంట్ స్పెషల్ అయిన ఈకో చికెన్ అయితే వచ్చేసింది. బా రకరకాల పువ్వులు, క్యారెట్ ఫ్లవర్స్ సరిపోతుంది. ప్లేట్ మొత్తం చూడడానికి చాలా కలర్ఫుల్గా <laughs> ఉంటుంది కదా. మీరు చికెన్ చూసినట్టయితే చాలా గ్రీనిష్ కలర్లో కనబడుతుంది. అండ్ అంటే కొత్తిమీర ఒకటి ఉంది అండ్ మొత్తం గ్రీన్గా కనబడుతుంది. ఇది గ్రీన్ కలర్ రావడానికి ఏంటో స్పెషల్ మరి అడగాలి. ఈకో చికెన్ పేరులో ఈకో అన్నది మనం వింటూ ఉంటాం కదా, ఫ్రెండ్లీ ఈకో అని చెప్పేసి, ప్లాస్టిక్ ఫ్రీ లైక్ అలా ఈకో. ఈ ఈకో రెస్టారెంట్లో ఈకో చికెన్ స్పెషల్ ఏంటో మనం టేస్ట్ చేసి చెప్తాను మీకు. నోట్లో పెట్టుకోగానే పుదీనా ఫ్లేవర్ అయితే మనకి అది తెలుస్తుంది బాగా. ఇప్పుడు అర్థమైంది ఈ ఈకో చికెన్ ఈ గ్రీన్ కలర్లో ఎందుకు ఉంది అని చెప్పి. మొత్తం పుదీనా ఫ్లేవర్తో, పుదీనా అది గ్రీనరీ ఏదైతే ఉంటుందో గ్రీన్ మొత్తం దీనికి పట్టేసింది అనమాట. దీని స్మెల్ కూడా చాలా బాగుంది. చికెన్ చాలా జ్యూసీ జ్యూసీగా ఉడికింది అనమాట. నోట్లో పెట్టుకోగానే మెల్ట్ అయిపోతుంది. అలానే ఇక్కడ ఫుడ్ చాలా టేస్ట్ అయితే ఉంది, కానీ స్పైసీ కూడా స్పైసీ లెవెల్స్ అందరూ ఇష్టపడేలానే ఉంది. ఎవరైనా స్పైసీ లవర్ బాగా స్పైసీ కావాలంటే చేస్తారనుకుంటా, కనుక్కుందాం మనం. అలాగే ఇక్కడ ఎవరైనా తినేలాగా ఈజీగా ఉందన్నమాట. స్పైసీ లవర్స్ స్పైసీగా కావాలి అన్నా, లేదు నార్మల్గా ఇలా తినాలనుకున్నా కూడా బాగుంది. ఇటు సైడ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ రెండు డిషెస్ని మిస్ అవ్వకండి. అలాగే మనం ఇంకొక 2 స్టార్టర్స్ చెప్పాం, అలాగే బిర్యానీస్ కూడా ఇక్కడ ట్రై చేద్దాం. ఇందులో చాలా రకాలు ఉన్నాయి. పుదీనా ఫ్లేవర్తో, కొత్తిమీరతో, అక్కడక్కడ కొత్తిమీర గ్రీనరీ మొత్తం గ్రీనరీగా కనబడుతుంది. అలా రెడ్ ఫ్లవర్స్ మధ్యలో ఇలాగా గ్రీన్ ఈకో చికెన్ అన్నమాట. ఈ డిషెస్ అన్ని కూడా స్పైసీ తగిలి తగలనట్టుగా ఆ ఫ్లేవర్ ఏదో కొంచెం కొత్తగా ఉందన్నమాట.